మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అలాగే కృష్ణవేణి కథ మూడో భాగం కూడా చెప్పడానికి నేను రెడీ అయిపోతున్నానండి. నేనైతే ఏ వంట గురించి అయితే చెప్పను, కృష్ణవేణి స్టోరీ చెప్తూ ఉంటాను. మీరు వింటూ వంట చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి కథలోకి వెళ్ళిపోదామా? మీకు తెలుసు కదా, ఫస్ట్ భాగంలో కృష్ణవేణి కోపమించి భర్తతో దెబ్బలాడేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. రమ్మని అడగటానికి వచ్చిన భర్తని అన్నగారు తండ్రి తిట్టి కొట్టి పంపించేస్తారు. అతను కోపంతో వెళ్ళిపోతాడు. తర్వాత ఆమె పిల్లల్ని కాన్వెంట్లో జాయిన్ చేయమంటే జాయిన్ చేయరు. ఆ తర్వాత తడప తడప అవమాన అవమానాలు పడుతూనే ఉంటుంది. ఈ లోపల మెడిటేషన్ మేడం వల్ల ఆమె జీవితాన్ని చక్కబెట్టుకోవాలని చెప్పేసి రెండో భాగంలో పుట్టి అత్తవారింటికి అయితే వచ్చేసింది కదండి. అత్తవారింటికి వచ్చేసాక అక్కడ తోడుకోవడంలో అత్తగారులు అందరితో కలిసిమెలిసిపోతుంది. భర్త ఫస్ట్లో కొంచెం మాట్లాడకపోయినా ఆ తర్వాత ఆమె మంచితనంతో భర్తను గెలుచుకుని చక్కగా అతను ఆమెతో కాపురం చేస్తున్నాడు. తాగుడైతే మానలేదు, కానీ ఆమెకి ఏమేం కావాలో అన్నీ తెచ్చి పెడుతూ పిల్లల్ని కాన్వెంట్లో జాయిన్ చేసి చక్కగా చూసుకుంటున్నాడు. ఇది సెకండ్ పార్ట్లో విన్నారు కదా. ఇక మూడో భాగం వచ్చేసరికి ఆమె చక్కగా రోజు మామూలు రొటీన్ ఎలా అంటే లేవటం, పెందలాడి కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవడం, తరువాత భర్తకి పెట్టుకోవడం, బాబుని కాన్వెంట్కి పంపించుకుని పాపను కూడా చూసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంక తోడుకోడలు కూడా చక్కగా సాయం చేస్తూ ఉంటారు. భార్యలో వచ్చిన మార్పు చూసి అతను చాలా ఆశ్చర్యపోతూ చాలా అతను ఆమె మీద ప్రేమ రోజు రోజుకి అతనికి పెరిగిపోతూ ఉంటుంది అనమాట. చూసావా మా కృష్ణవేణి చక్కగా చేసుకుంటుంది, తను చెప్పినట్టు వినాలి, తాగుడు మానేయాలి అని అస్తమానం అనుకుంటున్నాడు. కానీ ఆ బలహీనత అతన్ని తాగకుండా ఉండ తాగకుండా ఉండనివ్వట్లేదు అనమాట. కానీ ఎలా అయినా సరే అతను మాత్రం మనసులో ఆ రోజు అనుకుంటున్నాడు, ఎలా అయినా సరే ఈ తాగుడు మానిపించేసేలాగా ఏదన్నా ఉంటే బాగుండు అనుకునేవాడు అనమాట. కానీ మందులు అవి అప్పుడైతే మందులు అవి లేవండి, ఇప్పుడు వచ్చిన మందులు అవి లేవు. ఉన్నా కూడా భయం అనమాట, ఏ సైడ్ ఎఫెక్ట్లు వస్తాయో అనే భయంతో ఎవరు చొరవ చేసేవారు కాదనమాట. అతను అప్పుడప్పుడు గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉండేవాడు. ఏమనంటే, దేవుడా నాకు ఈ అలవాటు తప్పించు తండ్రి అనేసి దండం పెట్టుకుంటూ ఉండేవాడు అనమాట.
భార్య యొక్క ప్రవర్తన వల్ల అతని మనసు కరుగుతుంది, అదొకటి. ఆమె కూడా ఏంటంటే ఇతను తాగి వస్తున్నాడు కానీ కాస్త కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే అతని ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందా అనే ఒక భయం ఉంటుంది కదా భార్యకి. కానీ ఏం చేస్తుంది, ఇంకేం చేయలేం. సరే మిగిలిన మంచి వాటిని చూసి ఆనందపడాలనేసి అలా సరిపెట్టుకుంటూ హ్యాపీగానే బ్రతికేస్తుంది అనమాట. టైలరింగ్ చేసుకుంటూ హ్యాపీగానే ఉంటుంది. ఓకే, ఇలా సాగిపోతుంది ఆనందంగానే. అయితే అంటారు కదా, దేవుడికి కూడా అంటే కళ్ళు కుడతాయట. దేవుడికి కళ్ళు కుట్టడం ఎలా ఉన్నా అతను తాగటం వల్ల కూడా అతని ఆరోగ్యం అనేది పాడవుతుంది కదండి ఆటోమేటిక్గా. అనుకోకుండా ఒకరోజు ఆఫీస్కి వెళ్దామని బయలుదేరుతున్నాడు అనమాట. డ్యూటీకి వెళ్ళడానికి బయలుదేరుతుంటే ఈ లోపల అనుకోకుండా అతనికి కడుపులో నొప్పి స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యి కొంచెం మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యింది. ఏమైందయ్యా అంటే కడుపులో నొప్పి వచ్చేస్తుంది, వెళ్ళలేనే అక్కడే కూర్చుండిపోయాడు అనమాట. అది గబగబా అక్కడ ఏంటంటే పల్లెటూరులో చిన్న డాక్టర్లు ఉంటారు కదా, ఆర్ఎంపీ డాక్టర్స్. గబగబా ఆయనకి ఫోన్ చేస్తే ఆయన వచ్చారు. ఆయన వచ్చి ఇంజక్షన్ చేశారు, ఒక టాబ్లెట్ ఇచ్చారు. కాస్త సర్దుకున్నట్టు అనిపించింది కానీ తగ్గలేదు. మరలా మధ్యాహ్నం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. అప్పుడు వెంటనే ఆయనకి చెప్తే ఆయన అన్నారు, లేదు ఇదేదో తేడాగా ఉంది, మీరు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అంటారనమాట. అప్పుడు ఏం చేస్తారంటే గబగబా ఆటో మీద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు. అత్తగారు మామగారు వస్తారు, అదే అన్నదమ్ములు కూడా ఉంటారు కదా, గబగబా వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు వచ్చి గబగబా తమ్ముడిని హాస్పిటల్కి తీసుకెళ్తారనమాట. అక్కడ డాక్టర్ గారు చెకప్ చేసి, అప్పుడు ఏంటంటే ఇప్పుడులాగా స్కాన్స్ లేవు పెద్దగా, ఉండేవి కానీ ఎక్కడో కానీ ఉండేవి కాదనమాట. వెంటనే ఎక్స్రేలు తీశారనమాట, లోపల ఏంటో ప్రాబ్లం ఉందా అనేసి. కాస్త ఇంజక్షన్లు అవి చేసాక సర్దుకుంది, మీరు వెయిట్ చేయండి అమ్మా, మీకు ఎక్స్రే రిపోర్ట్ వచ్చాక ఏమైంది నేను చెప్తాను అంటారనమాట డాక్టర్స్. వచ్చాక సరే అనేసి కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపల రిపోర్ట్స్ వచ్చేసాయి. వచ్చేస్తే లోపలికి పిలిచారు కృష్ణవేణిని, అత్తగారిని ముందు పిలిచారనమాట. పిలిచి డాక్టర్ ఏమన్నారంటే, అమ్మ మరి చెప్పటానికి కూడా మాకు ఇది అనిపించట్లేదు, పిల్లడి వయసు చూస్తే చిన్నదే, కానీ అతని లోపల లివర్ అనేది కాస్త డ్యామేజ్ అయిపోయింది, కాస్తంత సివియర్గానే ఉంది అని చెప్తారనమాట. అంతే, వెంటనే ఇంకేమవుతుంది చెప్పండి, కృష్ణవేణికి కాళ్ళ కింద ఉన్న భూమి కదిలిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి ఆమెకి కళ్ళు బైర్లు గమ్ముతాయి. ఎందుకంటే భర్త ఎంతో ఇదిగా ఈ మధ్యకాలంలో మరి కాస్త బాగున్నాడు అని అనుకునే టైంలో ఈ ఉపద్రవం ఏంట్రా దేవుడా అని ఆమెకి కళ్ళు తిరిగినట్టు అయిపోయిందనమాట. గబగబా ఆమె ఆమెను డాక్టర్స్ వచ్చి నర్సులు వచ్చి పట్టుకుని కూర్చోబెట్టారు. కంగారు పడొద్దమ్మా, కానీ ప్రతిదానికి ఉంటుంది, సమస్యకు పరిష్కారం ఉంటుంది, మేము టాబ్లెట్స్ అయితే రాస్తాము అనేసి అతనికి కూడా మేము ఈ విషయం చెప్తామంటే అతను భయపడిపోతాడేమో అంటే తల్లి కూడా ఈ లోపల ఆమె కూడా ఏడుస్తూ ఉంటుంది అనమాట. లేదు వస్తారు. అందరూ కూర్చుంటారు. ఆ అబ్బాయి కూడా పిలుస్తారు. పిలిచి ఆ అబ్బాయికి ఉన్న విషయం చెప్తారనమాట. ఏంటంటే నీకు లోపల డ్యామేజ్ అయ్యింది కొంచెం లివరు, దీనికి కారణం ఏంటంటే నువ్వు తాగడం వల్లే అని చెప్పేస్తారనమాట. చెప్తే అతనికి కూడా ఒకసారి గుండె గుబేలమంటుంది అనమాట. అనదా ఎంతలాంటి అయినా ఏదో నిర్వ వైరాగ్యంలో శుభ్రంగా తాగేసి పడుకుంటారు తాగబోతోళ్ళు, కానీ వాళ్ళకి చనిపోతున్నాము చనిపోతామేమో అనే భయం అనేది ఉంటుంది ప్రతి ఒక్కళ్ళలోనే. అతనికి కూడా ఒకసారి గుండె గుబేలమందనమాట. ఇవ్వండి రెండు నెలలకి ట్యాబ్లెట్స్ రాస్తాను, తాగుడు మానాలి, లేకపోతే మాత్రం మేము చెప్పలేము, సీరియస్ అవుతుంది. ఎందుకంటే లోపల బాగా తినేసాయి, లివర్ అంతా కొంచెం బాగా పాడైపోయింది, డ్యామేజ్ అయిపోయింది అనేసి డాక్టర్ అయితే చెప్పేస్తాడు అనమాట. ఇప్పుడైనా మేలుకోండి, కొంచెం టైం పడుతుంది రికవర్ అవ్వడానికి అని చెప్తారనమాట. చెప్పి గబగబా మందులు అవి రాస్తారు, టానిక్స్ అవి రాస్తారు. అవన్నీ పట్టుకుని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా ఆమెకి దుఃఖం ఆగలేదు. తోడుకోడలు గబగబా పరిగెట్టుకొస్తారనమాట. ఏమైంది ఏమైంది అనేసి అంటే ఇంకా వాళ్ళని చూసేసరికి ఆమెకి దుఃఖం ఆగలేదన్నమాట. బోరు బోరున విలపించిందనమాట. వెక్కి వెక్కి ఏడ్చింది, కన్నీళ్ళే కార్చింది, మగని కోసం అగసింది, దేవతలకు మొక్కింది, బ్రతుకంతా చీకటిగా గుబులాయే గుండెల్లో, కలలెన్నో కన్నాది కల్లలాయన బ్రతుకు, కన్నీళ్ళే కార్చిందా, కుమిలి కుమిలి ఏడ్చిందా. వేణిగాథ కాదమ్మా ఎందరిదో ఈ గాథ. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆమె ఏడుపు విని అందరూ పరిగెట్టుకొచ్చారనమాట. పరిగెట్టుకొచ్చి అతన్ని, ఒరే బాబు ఇప్పుడైనా మందు మానేరా బాబు, పిల్లల కోసమైనా వాళ్ళ మొహం చూసైనా సరే నువ్వు తాగుడు మానేయాలి, ఇప్పుడు ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతికేయచ్చు, కానీ ఒకరి కోసం ఒకరు బ్రతకాలని అందరూ చెప్తారనమాట. అతనికి కూడా చాలా భయం పట్టుకుంటుంది. అందరూ కూడా మరి భార్య ఎప్పుడైతే ఇలా శోకాలు పెట్టి ఏడుస్తుంది, తల్లి చూస్తూ పక్క ఏడుస్తుంది, అందరూ వచ్చేసారు ఊర్లో చాలామంది వచ్చేసారనమాట. వచ్చేసరికి అతనికి కొంచెం కంగారుగానే అనిపించింది అనమాట. అతను కూడా గట్టిగానే నిర్ణయించుకున్నాడు ఇంకా తాగకూడదు అనేసి. సరే అయితేనే ఈ ట్యాబ్లెట్స్లో ముందు ఏమన్నారు డాక్టర్స్, ముందు ఇది కొంచెం సివియర్గా ఉంది కాబట్టి వారం రోజులు ముందు కొంచెం స్లో స్లోగా మందులు రాస్తాము, ఇవి మామూలుగా బలానికి అనమాట అనేసి కొన్ని మందులు ఇస్తారు. తర్వాత వారం రోజులు పోయాక అసలైన మందులు మొదలు పెట్టండి అని చెప్తారనమాట డాక్టర్స్. సరేనా అందరూ ఓదార్చి సరే అయ్యింది ఇది అయ్యిందమ్మా, ఇక నుంచి ఇగో ఇవన్నీ తింటూ నువ్వు తాగుడు మానేసి అని వచ్చిన వాళ్ళందరూ కూడా ఆమె చేతిలో డబ్బులు పెడతారు. ఎందుకంటే పల్లెటూరులో ఒకళ్ళు కష్టంలో ఉన్నారు అంటే వెంటనే తనకు సా వాళ్ళకి తోచిన సాయం చేస్తారు. అదే గొప్పతనం. మరి పల్లెటూరులో ఉన్న గొప్పతనం ఏంటంటే గబగబా వాళ్ళు వచ్చిన వచ్చిన వాళ్ళు ఒక వంద రెండు వందలు అలాగా వాళ్ళ భర్త చేతిలో పెడతారనమాట. వద్దు అన్నా సరే వద్దు, కష్టంలో ఉన్నప్పుడు ఏదో ఖర్చు ఉంటుందమ్మా, ఇప్పుడు అతను చూస్తే సంపాదనకు వెళ్ళడు, ఒక నెలలు అయితే మానిపించేయండి డ్యూటీకి, శుభ్రమైన తిండి పెట్టండి అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతారనమాట. సరే ఆమె నిర్ణయించుకుంది. ఈ వారం రోజులు కూడా ఆమె ఈ టాబ్లెట్స్ ముందు బలానికి టాబ్లెట్స్ వేసుకుని బలం పుంజుకున్నాక మంచి ఫుడ్ కూడా పెట్టేది అనమాట. వారం రోజులు కూడా మంచిగా ఆకుకూరలు, కాయగూరలు, అలాగే డ్రై ఫ్రూట్స్ అవన్నీ తెచ్చారు బావగారు వాళ్ళు. వాళ్ళు కూడా తెచ్చి బాగా సాయం చేస్తూ ఉండేవారు అనమాట. అవన్నీ జాగ్రత్తగా చేసి పెడుతుంది. బెంగ ఉంది, చాలా బెంగ ఉందనమాట. ఈ బెంగలో ఆవిడ ఏం చేస్తుందంటే ఒకసారి మెడిటేషన్ మేడం గారికి ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేస్తే ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆమె ఆ ఫోన్ ఎత్తగానే ఆవిడ కూడా బోరు బోరున ఆవిడతో చెప్పుకుని ఏడుస్తుంది అనమాట కృష్ణవేణి. ఆవిడ ధైర్యం చెప్పి భయపడకమ్మా, కష్టంలో ఉన్నప్పుడే ధైర్యంగా ఉండాలి, నిజమే చాలా కష్టం తట్టుకోలేము, కానీ ఆడవాళ్ళకి సహనం ఎక్కువ కాబట్టి కష్టంలో ఉన్నప్పుడే ఎక్కువ శక్తిని కూడబెట్టుకోవాలి నువ్వు. ఇప్పుడు ఏంటంటే నీ భర్తని రక్షించుకోవాలి. మొన్నటి వరకు ఒక సమస్య, ఇప్పుడు నీకు ఇంకొక సమస్య, ఛాలెంజ్ అనమాట. అయినా పర్వాలేదు, ఏమీ కాదు, నువ్వు మెడిసిన్స్, నువ్వు పెట్టే ఫుడ్, నువ్వు చూపించే ప్రేమ అతన్ని రికవరీ చేస్తుంది. అతనైతే ఈ ఈ ఇదితో తాగుడైతే మానేస్తాడు కదా అంటే నాకు నమ్మకం లేదు మేడం అంటుంది అనమాట. అలా అనుకోవద్దు, నీ సంకల్పం మాత్రం సడలిపోవద్దు, నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, నువ్వు చాలా ధైర్యంగా తెచ్చుకుని నువ్వు శుభ్రంగా తింటూ ఆ అబ్బాయికి కూడా శుభ్రంగా పెడుతూ ఉండాలి. ఈ టైంలో డబల్ ఎనర్జీ తెచ్చుకోవాలి, లేదంటే మాత్రం చేయలేవు, కుంగిపోతావు. ఇప్పుడు నీ తల్లిదండ్రులు కూడా వాళ్ళకి తెలిసిందనుకో నిన్ను అవహేళన చేస్తారు, అయిపోయింది అయిపోయింది అని అందరూ నిన్ను వాళ్ళు ఇంకా మరీ ఇది చేస్తారు కదా, ఎంత అనుకున్నా వాళ్ళకి బాధ ఉన్నా నిన్ను అవహేళన అయితే చేస్తారు. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుని నీ భర్తని రక్షించుకోవడానికి ట్రై చెయ్యి. చూడు సతీ సావిత్రి ఏం చేసింది, తన భర్త చనిపోయినా కూడా యముడితో పోరాటం చేయలేదా, అదే రకంగా నువ్వు కూడా పోరాటం చెయ్యాలి అనేసి ఆవిడ చాలా మోటివేషన్ చేస్తుంది అనమాట. దానితో ఆమెకి కృష్ణవేణికి ధైర్యం వస్తుంది. చూసారా, కష్టంలో ఉన్నప్పుడు ఒకళ్ళు చెప్పే మాటలు చాలా ధైర్యాన్ని ఇస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు అయ్యో పాపం అని అన్నామనుకో, వాళ్ళు ఇంకా ఇంకా భయపడిపోతారు. అలా కాదు, ఏం అవ్వదు, నీకేం కాదు అసలు, ఆమెకి ఆ అబ్బాయికి ఏం అవ్వదు, నువ్వు ధైర్యంగా ఉండని మనం ధైర్యం చెప్పగలగాలి. ప్లస్ ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు మనము ముడుచుకుని బెంగ పెట్టుకుని పడుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏ సేవ చేయలేరు. అదే కనుక వీళ్ళు కూడా శుభ్రంగా తిని లేచి వాళ్ళకి సేవ చేసే శక్తిని తెచ్చుకోవాలి. ఆడది అంటే అది. ఆడది ఒక్కొక్కసారి ఆడవాళ్ళు ఒక్కొక్కసారి అబలలుగా ఉన్నా కూడా ఇలాంటి టైంలో శక్తిని కూడదీసుకుని ఉండగలగాలి. ఆవిడ మాటలు కూడా కృష్ణవేణికి బాగా పనిచేసాయి అనమాట. పనిచేసి ఆమె ప్రొద్దుటే లేచి చక్కగా లేచి దండం దేవుడికి దండం పెట్టుకుని శుభ్రంగా స్నానం చేసి టిఫిన్ చేసి అతనికి ఏం కావాలో అతనికి పెడుతుందనమాట. అతనికి మందులు అవి ఇస్తూ మొదలుపెట్టింది. కానీ అతను ఏంటంటే ఒక టైం అయ్యేసరికి మందు తాగేయాలని వాంఛ అతనికి తగ్గట్లేదు, బాధపడుతూ ఉంటాడనమాట. ఎలా ఏం చేయము అని అంటే అప్పుడు మళ్ళీ అక్కడ నర్సుకి ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే, అమ్మ ఒకేసారి మానిపించేసినా కూడా అతను మానసికంగా ఇదైపోతాడు కాబట్టి ఒక చిన్న బాటిల్ తెచ్చి కొంచెం కొంచెం ఇవ్వండి అని చెప్తాడనమాట. సరేననేసి ఏం చేస్తారంటే ఒక అతను తాగి మందుని ఒక బాటిల్ తెచ్చి కొంచెం గ్లాసులో వేసి దాని నిండా వాటర్ వేసి అతనికి ఇచ్చి కొంచెం కొంచెం అలా తాగమంటారనమాట. అతనికి కొంచెం, ఎందుకంటే అలవాటు పడిపోయినాడు కదా. ఒకవేళ ఇప్పుడు ఎలాంటి ఇవ్వకపోతే ఏమవుతుందంటే పోతే పోతాను ఉంటే ఉంటాను, కానీ ముందే కావాలి అనిపించేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇలా ఇచ్చారో అతను కొంచెం కొంచెం అలాగా ఆ బాటిల్లోది కొద్ది కొద్ది గ్లాసులో వేసింది కొంచెం కొంచెం తాగటం మొదలుపెట్టాడు. ఈ లోపల వారం రోజులు గడిసాయి. అతను కొంచెం బెంగ ఉంది కానీ ఇవన్నీ పెట్టడం వల్ల మంచి మందులు వేయటం ప్లస్ వంట కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు అనమాట. ఆ రోజే అసలైన మందులు మొదలు పెట్టాలి. ఈ లోపల అనుకోకుండా హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది అనమాట. ఫోన్ వస్తే ఏంటంటే మాట్లాడుతుంది. హలో అంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే నర్సు, అమ్మ ఒక చిన్న పొరపాటు జరిగిపోయింది అంటారు. ఏంటంటే రిపోర్ట్లు మారిపోయాయమ్మ, మీ ఆయన గారికి బాగానే ఉంది, కానీ వేరే రిపోర్ట్లు ఈ రిపోర్ట్లు మారిపోవడం వల్ల మీ ఆయన గారికి అయితే ఈ ప్రాబ్లం లేదు అని చెప్తారనమాట. ఆమె నిజంగా ఆనందించాలో బాధపడాలో కూడా అర్థం అవ్వలేదు. అవునా నిజమా అనేసి ఆమె వెంటనే ఏం చేస్తుందంటే, అదేంటి మరి అందుకలా జరిగింది అమ్మ, మీరు ఒక్కసారి అర్జెంటుగా హాస్పిటల్కి రండి అని చెప్తారనమాట. చెప్తే ఇప్పుడు ఈవిడ ఆనందంతో ఈ లోపల ఉబ్బి తబ్బిబ్బు అయిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే భర్తకి బాగానే ఉంది కానీ అతను పడుకొని ఉంటాడనమాట. ఆ విషయం అందరికీ చెప్పాలనుకుంటుంది. ఈ లోపల అనుకోకుండా మెడిటేషన్ మేడం గారు ఫోన్ చేస్తారనమాట. ఇంకా ఆనందం తట్టుకోలేక, అమ్మ నేను చేసిన పూజలు మెడిటేషన్ ఫలించేయి, నా భర్తకి ఏమీ లేదంటే హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చిందమ్మా, నేను ఈ విషయం ఇప్పుడు అందరికీ మా అత్తగారికి అందరికీ చెప్పాలి అనేసి వెళ ఇప్పుడు మా ఆయనకి అర్జెంట్కి విషయం చెప్పాలమ్మా అని అంటుంది అనమాట ఆనందంతో. కానీ వెంటనే ఆవిడ ఆవిడని వారించి, ఆగు కృష్ణవేణి, దేవుడు ఎందుకో ఈ అవకాశం నీకు ఇచ్చాడు కాబట్టి ఎవ్వరికీ చెప్పొద్దు, మీ ఆయన గారికి కూడా చెప్పొద్దు, నువ్వు మందులు తెస్తానని చెప్పి నువ్వు పట్నం వెళ్ళి అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేసిన పొరపాటుకి నువ్వు వాళ్ళని నిలబెట్టు అని చెప్తారనమాట ఆవిడ. అదేంటమ్మా అంటే, అవును వాళ్ళు అదృష్టం ఏంటంటే వారం రోజుల తర్వాత నువ్వు మందులు మొదలుపెట్టుంటే అవి పవర్ఫుల్ మెడిసిన్స్ అనమాట. ఆ మెడిసిన్స్ వాడితే నీ భర్త ఏమైపోతాడు, కాబట్టి నువ్వు ఎవ్వరికీ చెప్పకుండా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళు, వెళ్ళాక నేను ఫోన్లో వాళ్ళతో మాట్లాడతాను అని చెప్తుంది అనమాట. ఆమెకి ఇంకా అనిపించింది అనమాట, అవును కదా వాళ్ళు అలా చెప్పడం వల్ల నేను ఎంత దుఃఖపడ్డానో. అలాగే ఈ టాబ్లెట్స్ ఏదో మే ముందు బలానికి వారం రోజులు రాశారు కాబట్టి సరిపోయింది, కానీ అదే కనుక పవర్ఫుల్ మెడిసిన్స్ నా భర్తకు వాడేసుంటే నా భర్త పరిస్థితి ఏమైపోను అని ఒకేసారి వాళ్ళ మీద విపరీతమైన కోపం వచ్చేస్తుంది అనమాట. అయినా మెడిటేషన్ మేడం గారు ఎవరితో చెప్పొద్దన్నారు కదా, అందుకని ఏం చేసిందంటే ఇంకా చెప్పకుండా అత్తగారితో అత్తగారిని పిలిచి, అత్తయ్య ఏయో మందుల గురించి ఇవి ఏవో మార్చుతారంట, నేను వాటి గురించి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తాను అత్తయ్య, మందులు పట్టుకుని వస్తాను, మీరు మీ అబ్బాయి దగ్గర ఉండండి అత్తయ్య అని చెప్పేసేసి అతన్ని పాపని అత్తగారికి అప్పచెప్పేసి టకటక అక్కడికి హాస్పిటల్ దగ్గరికి వెళుతుంది అనమాట. ఈమెను చూసేసరికి వాళ్ళు, అయ్యో పొరపాటు అయిపోయిందమ్మా అంటారు. ఏంటి పొరపాటు అయ్యేది, ఏమైపోను నా భర్త, వారం రోజులు కాబట్టి సరిపోయింది, అదే కనుక మీరు చూసుకోకుండా ఉంటే నేను ఆ ట్యాబ్లెట్స్ వాడేసి ఉంటే నా భర్తకి అనారోగ్య పాలు అయిపోతాడు కదా, మీరు ఇలాంటి పొరపాట్లు చేస్తారు కాబట్టి నేను వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని వాళ్ళని బెదిరిస్తుంది అనమాట. బెదిరిస్తే వాళ్ళు అలా వద్దు వద్దు అనేసి వాళ్ళు చాలా బతిమాలుతారనమాట. ఈ లోపల మెడిటేషన్ మేడం గారు ఫోన్ చేసి డాక్టర్ గారికి ఇమ్మంటుంది ఫోను. ఇస్తే ఆవిడ డాక్టర్ని ప్లస్ నర్సుల్ని చాలా ఎక్కువగా వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఏంటి అసలు మీరు జాగ్రత్తగా చూసుకోవాలని తెలీదా మీకు? ప్రాణాలతో చెలగడ్డలాడతారా అనేసి ఆవిడ గట్టిగా ఇది ఇప్పుడైనా మీకు పోలీస్ కేసు పెట్టి మీ హాస్పిటల్లో బయటకు లాగుతాను అని బాగా బెదిరిస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ కాళ్ళ ఎల్ల పడి, అమ్మ అలా వద్దు, మేము నష్టపరిహారం ఇస్తాము అంటే సరే ఎంత ఇస్తారో అని అడుగుతుంది అనమాట. పదివేలు ఇస్తామంటారు. అలా కుదరదు, మీరు వెళ్ళండి, మేము పోలీస్ కేసు పెడతాము, మీరు కోర్టుల చుట్టూ తిరిగితే మీకు లక్షలు లక్షలు అవుతాయి, పరువు పోతుంది, డబ్బులు పోతుంది అనగానే వాళ్ళు మొత్తం మీద రాజీకి వచ్చి ఒక యాభై వేలు ఇస్తామంటారనమాట. సరే అని ఆ మేడం ఏమనుకుంటారంటే, వీళ్ళకి మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఇలాంటి పనిష్మెంట్ ఉండాలి కాబట్టి ఆవిడ సరే అని ఒప్పుకున్నారు. అలాగే మన కృష్ణవేణి కూడా చాలా మానసికంగా భర్తకు అలా అనగానే ఆమె చాలా వర్రీ అయిపోతుంది కదా, ఆమెకు కూడా ఇది సపోర్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో ఆవిడ సరే అయితే ఆవిడకి ఇచ్చేసేయండి యాభై వేలుని, వెంటనే ఆమెని పంపించేసేయండి యాభై వేలు ఇచ్చి అని చెప్తుంది అనమాట. వెంటనే వాళ్ళ మందులు మరలా అతనికి వాడవలసిన కొంచెం లైట్గా హెల్త్ అయితే డా కొద్దిగా బాగోలేదు కాబట్టి దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ టానిక్స్ ఇస్తారనమాట, డబ్బులు ఏం తీసుకోరు. ఇంకా కృష్ణవేణి ఆనందానికి అయితే అవధులు ఉండవండి. ఎంత బాధపడిందో అంత ఆనందము ఆమెకి పొంగి పొర్లుతుంది అనమాట. మేడంకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. మేడం వెంటనే అంటారు ఫోన్లో, నువ్వు అర్జెంటుకి డబ్బులు పట్టుకుని ఇంటికి వెళ్ళిపో, కానీ ఎవ్వరికీ చెప్పొద్దు, కొన్ని రోజులు నీ భర్త మారాక అప్పుడు చెప్పుదు, కానీ ఈ ఈ డబ్బులు నీకు ఎంతో కొంత ఉపయోగపడతాయి, అలా నీ భర్తని తాగుడు ఇదే అవకాశం, ఎందుకంటే ఈ నిజం చెప్పావంటే మళ్ళీ నీ భర్త మళ్ళీ తాగుడు మొదలు పెట్టేస్తాడు కాబట్టి నువ్వు ఏ విషయాలు చెప్పొద్దు, పర్లేదు మందులు రాశారు బాగానే ఉన్నది తగ్గిపోతుందని చెప్పారని మా చెప్పు అని చెప్తుంది అనమాట మేడం గారు. సరే నేను కృష్ణవేణి ఆనందంతో ఇంకేమీ ఇంకెక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. కృష్ణవేణికి డబ్బులు వచ్చే అన్న ఆనందం కన్నా తన భర్త బాగుంది ఏ తేడా లేదా అన్నది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అత్తగారు పరిగెట్టుకు వచ్చింది. ఏమన్నారమ్మా డాక్టర్ గారు ఏమన్నారు అని అడిగితే, అత్తయ్య మందులు మార్చారు, ఏవో కొత్త మందులు వచ్చాయంట అత్తయ్య, తగ్గిపోతుందంటే ఏం ప్రమాదం లేదన్నారు అత్తయ్య అని ఆనందంగా చెప్తుందనమాట. అమ్మయ్య అని ఆవిడ ఊపిరి పీల్చుకుంటుంది. విన్న భర్త కూడా ఆనందపడతాడనమాట. అయితే ఒక రెండు మూడు రోజుల తర్వాత అతనికి ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపిస్తుంది. అనిపించి నేను డ్యూటీకి వెళ్ళిపోతానంటే ఎవరు ఒప్పుకోరు. కానీ ఏంటంటే ఏమంటాడంటే, నేను మీ డ్యూటీకి ఎందుకు వెళ్ళొద్దు అంటున్నారంటే మీరు నేను తాగేస్తానని భయం కదా, నేను తాగను ఖచ్చితంగా అంటే తాగను, ఇంత జరిగాక కూడా నేను తాగితే ఇంకా నాకు ఇంకా ఎవరు క్షమించరు అని చెప్పేసి అతను డ్యూటీకి అయితే జాయిన్ అయిపోతాడనమాట. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు. ఈమె కూడా చక్కటి ఫుడ్ పెడుతుంది. ఈ డబ్బులు కూడా జాగ్రత్తగా ఒక చోట పదిలిపరుచుకుందనమాట. దీంతో ఏదోటి చెయ్యాలి అనే ఆలోచన ఆమెకి పుట్టింది. చూసారా, తన సంకల్పం గట్టిదైనప్పుడు దేవుడు ఎంతటి సహాయాన్ని ఇస్తాడో, ఏ రకంగా సహాయం చేస్తాడో చూసారు కదా.
అదే గనక తన కాపురానికి రాకుండా పుట్టింట్లోనే ఉంటే అలా అవమానాలు పడుతూ వాళ్ళ పంచన బ్రతకవలసి వచ్చింది కదా, తన పిల్లల భవిష్యత్తు కూడా సరిగ్గా ఉండకపోను అనుకుని చా తను చాలాసార్లు అనుకుంటుంది అనమాట. అమ్మో నేను వచ్చి మంచి పని చేశాను అని ఆలోచన ఆమెకి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అనమాట. అంతే కదండి, పుట్టింట్లో ఉంటే గౌరవం అనేది ఉంటుందా? ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే అందరూ ఆడవాళ్ళ మాటలు, మగవాళ్ళ ఆకలి చూపులే మిగులుతాయి, ఏమీ ఉండవు. అలా అని ఇంకొక పిల్లల్ని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోగలుగుతారా? పెళ్లి చేసుకోలేరు. కాబట్టి ఆడదానికి భర్తే ఇంకా చేసుకున్నాక అతన్నే మార్చుకోవాలి. పూర్వకాలంలో మాట్లాడుతున్నారు అని అంటారు కానివ్వండి, ఏ రోజులైనా సరే ఇప్పుడు సంపాదిస్తున్న ఆడవాళ్ళు మగ భర్తను వదిలేసి వెళ్ళిపోతారు. ఏ ఈ రోజుల్లో కూడా అగౌరవం లేవా? వాళ్ళకి గౌరవం ఉంటుందా చెప్పండి? ఆడదానికి సహనం, ఓర్పు, తెలివితేటలు భగవంతుడు ఎక్కువగా ఇస్తాడు. మగవాళ్ళకి ఆలోచన శక్తి అనేది తక్కువ ఇస్తాడనమాట. వాళ్ళకి బాధ్యత అనేది ఉండదనమాట. కానీ ఆడది దగ్గరుండి భర్తని నడిపించాలి. నడిపిస్తే అతను సక్రమంగా నడుస్తాడు. అంతేగాని అతనితో పోటీ పడి అతని మీద దెబ్బలాడటం వల్ల వచ్చే లాభం ఏమీ లేదండి. పూర్వకాలం మన అమ్మమ్మలు వాళ్ళనేమో నూతిలో కప్పల్లా బ్రతికారు. అదే బెటర్ ఏమో అనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే చెరువును పడ్డ చేపలా ఉంది. ఒడ్డున పడ్డ చేప ఎలా ఉంటుందో అలా ఉన్నదనమాట. ఇప్పుడు ఆడవాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఇటు అటు ఆ జీవితము సరిగ్గా ఉండట్లేదు. ఇటు ఆర్థిక వ్యవస్థ కోసం ముందుకు వెళ్ళి ఇటు భర్తని దూరం చేసుకుని ఇటు సంసారాలు లేక రకరకాలుగా ఇదవుతున్నారు. ఓకే, ఈ భర్తను వదిలేసి పిల్లలు లేరనుకోండి, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అక్కడ మాత్రం కష్టాలు ఉండవా? కోటీశ్వరులకైనా కష్టాలు తప్పవు కదండి. ఎవరికైనా కష్టాలు అనేవి ఉంటాయన్నమాట. అదేదో మనం ఏదైనా వా నీళ్ళు కావాలనుకోండి, ఒక్కచోటే తవ్విన చోటే తవ్వుతూ ఉంటే ఏదో రోజు నీళ్ళు పడతాయి అన్నమాట. అంతేగాని అక్కడో గొయ్యి ఇక్కడో గొయ్యి తవ్వితే గోతులే మిగులుతాయి తప్ప నీళ్ళు అనేది ఉండదు. ఖచ్చితంగా చూసారా, కృష్ణవేణి అయితే తను త ఓకే, మానవులు తప్పులు చేయడం అనేది సహజం. తప్పును మాత్రం చక్కగా సరిదిద్దుకుని తన కాపురాన్ని చక్కగా చేసుకుంది. దేవుడు కూడా చూసారా ఆమెకి సహాయాన్ని చేశాడు, ఆమె సంకల్పానికి నీరు పోసాడు అనమాట. ఇప్పుడు చూడండి, తన భర్త ఆ వ్యసనం నుంచి బయటపడటానికి ఒక దారి దొరికింది కదా. అతన్ని రోజు అలాగే తీసుకొచ్చి అన్నదమ్ములు వెళ్ళి సాయంకాలం అయ్యేసరికి ఇంటికి తీసుకొస్తున్నారనమాట. ఆ ఇంటికి తీసుకొచ్చాక ఇంటి దగ్గరే కాస్తంత మందు గ్లాసులో పోసి ఇస్తున్నారు, అదే తాగుతున్నాడు అనమాట. ఇంకా బయటికి వెళ్ళటం లేదు. అతనికి ఏంటంటే ఒక రెండు రెండు నెలలు గడిచేసరికి అతని ఆరోగ్యము బాగుంది అని అనిపించింది, చక్కగా మందులు అవి వాడటం వల్ల. ఎందుకంటే అతను అనారోగ్యం అయితే లేదు, కొద్దిగా నీరసం చేసింది బ్లడ్ లేకపోవటం వల్ల, అంతేనమాట. ఆ నెలలో అతనికి ఈ వ్యసనం తప్పించుకోవడం వల్ల ఆ జీతం డబ్బులన్నీ మిగిలిపోయి అప్పులన్నీ తీర్చేసుకుంటాడనమాట. అప్పుడు అతనికి అర్థమైంది, నేను ఈ వ్యసనానికి ఎక్కువ డబ్బులు పాడు చేసేస్తున్నాను, ఇవి కనుక నిలవ ఉంటే నాకు ఈ డబ్బులన్నీ ఆదా అవుతాయి కదా అని అప్పటి నుంచి అతను పొదుపు చేయడం మొదలుపెట్టాడు అనమాట. అప్పుడు <clears throat> Krishnaveni కూడా అతను ఎప్పుడైతే శ్రద్ధగా వెళుతున్నాడో ఈమెలో కూడా ఎక్కువ పట్టుదల బాగా పెరిగింది. తను కూడా ఎక్కువగా వర్క్ చేస్తూ ఆనందంగా చేయగలుగుతుంది అనమాట. అయితే కృష్ణవేణి డబ్బుల్ని ఏం చేసింది? ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.